786 news channel media, your voice our report. ఎర్రచందనం ఉపయోగించి బొమ్మలు తయారు చేయడానికి ఒక ప్రత్యేకమైన క్లస్టర్ అవసరమవుతుంది. కాబట్టి ఒక క్లస్టర్కి అధికారికంగా అనుమతి ఇవ్వాలి. ఈ క్లస్టర్ ద్వారా తయారు చేసే బొమ్మల ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను ఉపాధి లభిస్తుంది. ఈ క్లస్టర్ ద్వారా అమ్ముడైన వస్తువుల ద్వారా ప్రభుత్వానికి పన్ను రూపేణా ఆదాయం కలుగుతుంది. ఎర్రచందనం మొక్కలు పెంచేలాగా రైతులకు అవగాహన మరియు ప్రోత్సాహం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలి. ప్రజలలో ఎర్రచందనం వస్తువులు కొనుగోలు పట్ల ఉన్న భయాందోళనలు, అనుమానాలకి ఈ క్లస్టర్ కొనవచ్చు అని నివృత్తి చేసేలా ప్రభుత్వం అవగాహన కల్పించాలి. ప్రజలకి ఎర్రచందనంతో చేసిన వస్తువులు ఈ అసోసియేషన్ ద్వారా కొనుగోలు చేయడానికి ప్రభుత్వం ద్వారానే ప్రోత్సాహం కల్పించాలి. ఈ ఎర్రచందనాన్ని కటింగ్ చేయడానికి రాష్ట్రంలో ఎటువంటి కటింగ్ మిల్లులకి అనుమతి లేకుండా కేవలం క్లస్టర్కి మాత్రమే అనుమతి ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎర్రచందనం నుండి విల్లాలలో దేవుని చిన్న విగ్రహాలు, దేవుని పూజా గదులు, ఇంటీరియర్ డెకరేషన్, కాస్ట్లీ ఫర్నిచర్ చేస్తున్నారు. మంచి డిమాండ్ కూడా ఉంది. అక్కడ ప్రభుత్వం అనుమతి కూడా ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ కూడా మాకు ఇలాంటి వెసులుబాటు ఉంటే వందల మందికి ఉపాధి దొరుకుతుంది. ఎక్కడ అవకతవకలు లేకుండా క్లస్టర్ నుండి వెళ్ళే ప్రతి సామాగ్రికి బార్ కోడ్, హాలోగ్రామ్, GST బిల్లులు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఎర్రచందనం విదేశాలకు ఎగుమతి ప్రస్తుతం 250 టన్నులు మాత్రమే ప్రభుత్వం పరిమితం చేసి ఉండటం ఎర్రచందనం రైతులు, కొనుగోలుదారులు, అమ్మకందారులు, లైసెన్స్ హోల్డర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. PCCF గారు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లి మంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి చెప్పి ఈ ఎగుమతి పరిమితి సంవత్సరానికి 1000 టన్నులు పెంచే విధంగా వెసులుబాటు కల్పించాలి అని సంఘం తరపున కోరుతున్నాము. మరియు ప్రభుత్వానికి కూడా ఆదాయం కలుగుతుంది కాబట్టి ఈ ఎగుమతులను 1000 టన్నులకు పెంచేలాగా ప్రభుత్వం సహకరించాలి అని సంఘం అధ్యక్షులు రవిరాజు, కార్యదర్శి నాగయ్య, సంయుక్త కార్యదర్శి కొండేటి ఆంజనేయులు మరియు సంఘం సభ్యులు కోరడం జరిగింది.
అంటే ప్రతి ఒక్కరూ సీనియర్లుగా ఉన్న వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ ఏం చేయాలనేది అర్థం కాదు. ముఖ్యంగా గమనిక ఈ రోజు నేను PCCF గారి దగ్గర ఏం చెప్దాం అనుకున్నానంటే, ఒక రేంజర్కి ఒక పరిధి ఉంది, డిఎఫ్ఓ గారికి ఒక పరిధి ఉంది, CCF ఒక పరిధి ఉంది. అంటే డిఎఫ్ఓ గారికి 1 టన్ను అంటున్నారు, మనం 100 చెట్లు కొట్టాము, 10 టన్నులు అవుతున్నాయి. మరి డిఎఫ్ఓ గారికి 1 టన్నే పర్మిషన్ ఉంది, లేట్ అయిపోతున్నాయి ఈ ప్రాసెస్. టేకు చెట్లు కొట్టాలని అనుకుంటే ప్రతి ఒక్కరికి ఒక నెలలో ఇస్తున్నారు పర్మిషన్, రెడ్ శాండల్కి సంవత్సరం పడుతుంది. కానీ ఇది 6 నెలల లోపల మనం కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు హెల్ప్ చేసి మనకి 6 నెలల రూపంలో మనకి కనుక అన్నీ ఫ్రై చేసేస్తే మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటాక ముందుకెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎవరికన్నా బైరు ఉన్నాడు అని అంటే ఆ బైరు ఫోన్ ఏం చేస్తాడంటే లిమిట్ అయిపోయింది, ఆంధ్రలో లిమిట్ అయిపోయింది, మేము రాము. అప్పుడు కొనుక్కి మనం పెట్టుకున్న వాళ్ళందరం వడ్డీలు తెచ్చా వడ్డీలు కట్టలేకపోతాం. అందువల్ల దయచేసి ఇది మాత్రం ఎక్స్పోర్ట్ వెళ్ళటానికి మనందరం మాట్లాడాలా. అది PCCF గారి దగ్గర ఈ సమస్య తీసుకెళ్ళాం కాబట్టి అది సీరియస్గా ఎత్తుకుని ఇది సీఎం గారి వరకు వెళ్ళాలి. అందువల్ల మన పరిష్కారం అవ్వాలని అంటే మనకి ఎక్స్పోర్ట్ ఫ్రీ చేయాలి. అదొక్కటి మాత్రమే మిమ్మల్ని అందరినీ సపోర్ట్ చేయమంటున్నాను. మనందరం ఐక్యతగా ముందుకెళ్దామని ఈ యొక్క 5 నిమిషాలు ఇచ్చిన టైంకి అందరికీ కృతజ్ఞతలు. విశ్వవ్యాప్తం గారిని అందరికీ నమస్కారం.
Thank you sir.
మరి 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల సర్వీస్లో చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఐక్యతగా నడిపితేనే మనకి ఈ సమస్య క్లియర్ అవుతుంది.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.